Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ నిసాన్ సన్నీ అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ వెహికల్ గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Nissan Sunny X V. Friends, ఇదైతే ఎక్స్వి వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు ఒక లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై లైట్గా డ్యామేజెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే అరవై శాతంగా టైర్స్ అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ఎలో వీల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, central locking, air bags కూడా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ కార్కి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క మైలేజ్ అయితే మనకి పద్దెనిమిది నుంచి ఇరవైగా ఒక లీటర్ డీజిల్కి అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ సస్పెన్షన్ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఈ కార్కి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే రెండు లక్షల ఎనభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఈ కార్ అయితే Nissan Sunny X V variant రెండు వేల పన్నెండు మోడల్, రెండు లక్షల ఎనభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే Andhra Pradesh state east Godavari district కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని అయితే మీరు చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది.